కమలతో నా ప్రయాణం ఈ నెల 14న మీ ముందుకు రాబోతుంది. జనరల్గా ప్రతి సినిమా కూడా కొత్తగా డిఫరెంట్గా చేసామని చెప్పేసి అంటానుంటారు ప్రతి దర్శకుడు కూడా. నేను కూడా అదే చెప్తున్నాను. కాకపోతే ఇందులో కొంచెం మాత్రం కొత్తదనం ఉంటుంది. నేను పూర్తిగా కొత్తగా నేను చేసానని చెప్పట్లేదు. నాకు వచ్చిన ఒక చిన్న ఒక ఐడియాని దాన్ని కొంచెం దాన్ని ఎలాగా కొత్తగా చెప్పాలి, ఎలా ప్రజెంట్ చేయాలి కొత్తగా, స్క్రీన్ ప్లే సైడ్ కానీ, స్టోరీ సైడ్ కానీ, డైలాగ్ సైడ్ కానీ ఎంత కొత్తగా చెప్పాలి అనేదానికి కొంచెం నేను ఒక ప్రయత్నం చేశాను, ఒక మంచి ప్రయత్నం చేశాను. డెఫినెట్గా ఆ ప్రయత్నాన్ని ప్రేక్షకులు ఆదరిస్తారని చెప్పి మాత్రం ఆశిస్తున్నాను.
ఒక మంచి పోయిటిక్ టైటిల్ పెట్టుకున్నారు ఈ సినిమాకి. అలాగే దీనికి సంబంధించిన ఫొటోస్ కానివ్వండి, స్టిల్స్ కానివ్వండి, ప్రోమోస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఒక స్పెషల్ జానర్లో ఉన్నాయండి. దీనికి సంబంధించిన ట్రైలర్స్, సాంగ్స్ అన్నీ చూశానండి. చాలా కొత్తగా, అంటే డిఫరెంట్ అయిన దానికి కరెక్ట్ మీనింగ్ చెప్పారు. ఎందుకంటే కొత్తగా ఉన్నాయి. రెగ్యులర్గా వచ్చేటటువంటి మన ఈ కమర్షియల్ సినిమాల్లో ఒక కొత్త కోణంలో తీశారండి సినిమా. జనరల్గా ఒక రైన్ ఎఫెక్ట్లో ఒక సీన్ తీయాలంటేనే చాలా కష్టంతో కూడుకున్న పని అండి ఈ రోజుల్లో. అలాంటిది త్రూఅవుట్ ఫిలిం దాదాపు 80% ఆఫ్ the film rain ఎఫెక్ట్లోనే ఉంటుంది సినిమా ఇది మొత్తం కూడా.
తెలుగు టైటిల్తో ఒక చాలా మంచి తెలుగు హీరోయిన్తో ARCHANAతో మన పక్కింటి కుర్రాడులాగా ఉండే మన మధ్య కలిసిపోయే సోదరుడు హీరో శివాజీతో ఒక విజన్ ఉన్న ఒక దర్శకుడు నంది. నిజంగా ఇతని ఇంటి పేరులో నంది ఉంది కానీ ఇతనికి డెఫినెట్గా మంచి నందులు వస్తూ ఉంటాయి. ప్రతి సినిమాకి ఇతనికి నంది వస్తుంది. అలాగే సునీల్ రెడ్డి గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి. సో వీళ్ళందరి కలయికలో కమలతో నా ప్రయాణం ఒక అద్భుతాన్ని సృష్టిస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
ఒక హీరోయిన్గా, ఒక యాక్ట్రెస్గా నాకు నా మీద చాలా కాన్ఫిడెన్స్ ఉంది. బట్ I was waiting, నాకు ఇలాంటి చిత్రాలు రావాలి, నాకు ఒక strong performance, at the same time నన్ను కరెక్ట్గా ప్రజెంట్ చేసే, నన్ను అన్ని ఆస్పెక్ట్స్ నుంచి కరెక్ట్గా ప్రజెంట్ చేసే చిత్రం నాకు రావాలి అనే టైంలో కమలతో నా ప్రయాణం నాకు ఆఫర్ చేశారు. సో ముందుగా నరసింహనంది గారు నన్ను ఈ పాత్రలో ఊహించినందుకు I'm just very lucky and fortunate.
కమలతో నా ప్రయాణం. బుక్ చదివే వాళ్ళకి చలంగారి బుక్లో ఉండొచ్చు, అది వేరే విషయం. మాలాగా బుక్స్ అంతగా చదవని వాళ్ళకి మాత్రం రామ్ తేరీ గంగామైలి మూగ మనసులు మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ సినిమా, నమ్మండి.
సినిమాలు చాలా చేస్తూ ఉంటామండి. కొన్ని ఖాళీగా కూర్చోవటం ఇష్టం లేక చేస్తాం, ఖాళీగా కూర్చుంటే మర్చిపోతారని చేస్తాం. కొన్ని సినిమాలు ఖచ్చితంగా ఆడతాయనే నమ్మకంతో చేస్తాం. అటువంటిది ఈ సినిమా కమలతో నా ప్రయాణం. సినిమా అనేది ప్యాషన్తో చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నది, ఒకవేళ హిమాలయాలు అనుకుంటే కనీసం ఆ బోర్డర్ దగ్గర కన్నా వెళ్తాం. ఖచ్చితంగా సునీల్ రెడ్డి గారికి అక్కడ దాకా తీసుకెళ్తుంది ఈ సినిమా. ఇక అలాగే మా నరసింహనంది గురించి చెప్పాలంటే సినిమా పిచ్చోడు. అతను చూస్తేనే తెలిసిపోద్ది, DIRECTOR అని చెప్తే ఖచ్చితంగా పిచ్చోడు అయి ఉంటాడు ఇతను అనుకుంటారు. అంత పిచ్చి, అంత వ్యసనం సినిమా అంటే అతనికి. శృంగారం అనేది శరీరానికి సంబంధించిన విషయం అండి. జీవితం అనేది మన మైండ్కి సంబంధించిన విషయం. మనం ఎలా సెట్ చేసుకుంటే అలా వెళ్తూ ఉంటుంది అనమాట. అలా రెండు క్యారెక్టర్ల మధ్య సినిమా నడుస్తూ ఉంటుంది. కమలతో నా ప్రయాణం నడుస్తూ ఉంటుంది అనమాట. ఈ సినిమాలో చాలా బ్రహ్మాండంగా తీశారు. వనమాలి గారి పాటలు అద్భుతంగా ఉంటాయి పాటలు. లేకపోతే ఇన్ని సినిమాలు జరుగుతున్నప్పుడు వాసు గారు లాంటి ఒక డిస్ట్రిబ్యూటరు డెఫినెట్గా సినిమా బాగుంది అన్నాడంటే ఖచ్చితంగా దాంట్లో ఏదో అంశాలు నచ్చినాయి. ఎందుకంటే కమర్షియల్గా లేకపోతే వాళ్ళు రారు. ఎందుకు రావాలి? వ్యాపారం అది. డబ్బులు పారేసుకోవడానికి ఎవ్వరూ రారు ఇక్కడికి. మంచి సినిమా తీయాలి అని అంటే తీసి దాచిపెట్టుకోవచ్చు, అది వేరే విషయం. సో అటువంటి వ్యక్తులు ఈ సినిమా చూడటానికి, ఈ సినిమాని ప్రమోట్ చేయడానికి వచ్చారంటే ఖచ్చితంగా సినిమాలో మ్యాటర్ ఉందనే విషయం నలుగురికి తెలుస్తుంది మీ ద్వారా.